హాయ్ మమ్మది, నేను మీ కాకినాడ పిల్లని. మీ కాకినాడ పిల్ల ఈ రోజు ఎక్కడ ఉందో తెలుసా? ఒక ప్రముఖ వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. సో bigg boss house లోకి one of the strong contestant గా అడుగు పెట్టిన ఆర్జే శేఖర్ బాషా గారు. ఎక్కడ చూసినా సరే ఈ కొద్ది కాలంలో తెగ వైరల్ అయిపోయింది ఈయన పేర. అసలు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎందుకు ఇటువైపు వచ్చారు, bigg boss కి ఎందుకు వెళ్ళాలనుకున్నారు, ఇవన్నీ క్వశ్చన్స్ మీలో చక్కెర్లు కొడుతున్నాయని తెలిసి ఆలస్యం చేయకుండా సార్ని అయితే మీకు పరిచయం చేసేస్తున్నాను. Hi sir, ఎలా ఉన్నారు?
Hi hi Kakinada పిల్ల. మీ ఒరిజినల్ పేరు?
శ్రీదేవి సార్.
శ్రీదేవి. ఓకే.
ఇంకొక విషయం బాబతి, సార్ వాళ్ళది కూడా మన కాకినాడే. ఏం సార్?
అవును, అమ్మ వాళ్ళది కాకినాడ, పుట్టింది అక్కడే నేను, జగన్నాథపురం.
ఓకే, అసలు ఓకే సార్, మరి ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? మీరు ఇంటర్వ్యూ అనగానే ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు. అసలు మీ పేరేంటి సార్ అసలు?
నా పేరు Shekar Basha.
Shekar Basha. Okay, R J?
R J అంటే రేడియో జాకీ.
ఓకే, మీరు ఫస్ట్ ఎక్కడ, ఏంటి, ఎలా?
మీరు ఎప్పుడైనా అమ్మ వాళ్ళది కాకినాడ, అక్కడ పుట్టాం. సో పెరిగింది అక్కడ కాదు, కాకపోతే సమ్మర్ హాలిడేస్కి తాత వాళ్ళ ఇంటికి వస్తూ ఉండిపోతుండేవాళ్ళం. ఒక సంవత్సరంలో ఒక నెల ఆరు ఒక పది పదిహేను రోజులు అక్కడే కాకినాడలోనే ఎంజాయ్.
కాకినాడలో ఎంజాయ్ చేసేవారు.
ఉప్పుతో బంక్ అయిపోయి చేపలు, బట్ అది that was ఊరికే సరదాగానే కానీ బట్ చాలా క్లోజ్ టు హార్ట్.
స్మెల్తో చూడటానికి
అంటే చార్టీస్, ఎంఎస్ఎన్ చార్టీస్ ఐడియా ఉంది కదా, గ్రౌండ్కి వెళ్ళి క్రికెట్ ఆడుకునేవాళ్ళము, చెట్లు ఎక్కేవాళ్ళము, పుట్లు ఎక్కేవాళ్ళము.
మొత్తం చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుపెట్టుకున్నారు సార్.
అన్ని పెద్దాపురం దగ్గర అదేంటిది పాండవుల మెట్ట, ఇంకా తలుపులమ్మ తల్లి గుడి.
యా,
మాకంటే హాలిడేస్ అంటే కాకినాడ గుర్తొస్తుంది అనమాట.
మొత్తం అన్ని చక్కర్లు కొట్టేశారు.
మొత్తం ఎప్పుడు లేము సమ్మర్ హాలిడేస్కి, ఒక ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కి మా అమ్మ వచ్చేసేది మమ్మల్ని తీసుకొని, మేము అక్కడ అంతే.
ఎన్ని ఇయర్స్ ఉన్నారు సార్ కాకినాడలో? ఎంజాయ్ చేసి వచ్చేసేవారు. ఓకే సార్, మీ ఎడ్యుకేషన్ ఏంటి సార్ అసలు?
ఎడ్యుకేషన్ ఇంకా ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ అయిపోయింది. బట్ నాన్నకి ట్రాన్స్ఫర్స్ అవుతుండేవి, అలా హైదరాబాదు, సికింద్రాబాదు, అలహాబాదు, ముస్తాబాదు అన్నీ తిరిగేసాం.
సో మరి ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళకుండా ఇలా ఆర్జేగా ఎందుకు అవతారం ఎత్తారు?
లేదు, ఎడ్యుకేషన్ పరంగా అయిన తర్వాత కొన్నాళ్ళు జాబ్ వెలగబెట్టాము ఒక ఎనిమిది నెలలు. ఆ టైంలోనే ఈ ఆఫర్ రావడం, సో అది ఇది రెండు కాళ్ళు వేసాం, ఒక పక్క వీజేగా, ఒక పక్క అటు. తర్వాత మళ్ళీ ఫస్ట్ యాంకర్గా వచ్చింది.
ఓకే
యాంకర్గా ఉన్నప్పుడు రోజుకు ఒక గంట గంట చేసుకుంటూ మిగతాది కంప్యూటర్ జాబ్ చేసుకుంటున్నాను.
ఓకే,
బట్ తర్వాత ఆర్జే కూడా వచ్చింది. సో రెండు కాళ్ళు ఉన్నాయి కాబట్టి రెండింటి మీద వేయచ్చు, కానీ మూడో కాళ్ళు ఎక్కడ చేసుకోవాలి. సో అలా ఆర్జే విజే చూస్ చేసుకుని అది ఇంకా దానికి తిలోదకాలు ఇచ్చేసాం.
ఫస్ట్ యాంకరింగ్ అంటే ఏం చేశారు సార్?
హాయ్ బుజ్జి అని ఒక చిన్నపిల్లల ప్రోగ్రామ్ చేసాం.
ఓకే, ఎంత ఇచ్చేసారా దానికి రెమ్యునేషన్?
ఐదు వేల ఐదు వందలు first month salary, first salary.
First salary మీది. Okay, ఆర్జేగా ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
తర్వాత అదే కంపెనీ వాళ్ళది ఇంకో సిస్టర్ కన్సర్న్ వాళ్ళు ఎఫ్ఎం పెట్టారు. సో కొంతమంది వీజేస్ ఎవరైతే దాంట్లో చేస్తున్నారో వాళ్ళకి ఆపర్చునిటీస్, అంటే ఆడిషన్ చేశారు. సో వీళ్ళకి ఆల్రెడీ కొంత పాపులారిటీ ఉంది కదా, మనకి కాస్త తీసుకుందాం అన్నట్టుగా చేస్తే సరే మాకు కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది కదా అని మేము జాయిన్ అయ్యాం.
ఓకే, మేము అంటున్నారు ఎంతమంది?
బట్ తర్వాత నేను ఇంకా నాతో పాటు సీతాకాంత్ అని ఇప్పుడు సీరియల్స్లో చేస్తున్నారు తను, అండ్ కుమారి అని ఇంకొక ఇంకొక యాంకరు, ఇంకా ఇంకెవరు ఉండేవాళ్ళబ్బా ప్రముఖంగా విజయ అని ఇంకొక యాంకరు, రాజ్ అని ఇంకొక అతను.
ఓకే ఓకే చాలా మంది. ఓకే.
సో వీళ్ళందరూ మేము ఇక్కడి నుంచి టీవీ నుంచి దీనికి వెళ్ళాం అనమాట.
మీరు ఆర్జేగా కాబట్టి ఒకసారి మీరు ఎలా మాట్లాడతారు అలా మా వాళ్ళకి వినిపించచ్చు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడు పండుగాడు, ఎవడు చెప్తే బ్లాక్ అయిన మైండ్ ఓపెన్ అయిపోతుందో ఆడే షక్ భాష, శేఖర్ బాషా నేనే.
<laughs> Thank you so much sir.
Yeah, అంతే, ఇండస్ట్రీ అంటే ఇదే, ఇంక వేరే ఇండస్ట్రీలో ఏముంది, ఆర్జేయింగ్ విజయింగ్.
ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది? అదే
ఎప్పుడైనా ఎవరన్నా సినిమాకి పిలిస్తే గెస్ట్ అపీరెన్స్లో ఒకటి రెండు మూడు చేసాం. And two thousand five April Gemini Music.
Two thousand five అంటే ఇప్పటికి దాదాపు
ఇంకొక సంవత్సరం అయితే ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీ లాగా ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ అవుతుంది.
ఇరవై ఏళ్ళు. ఇరవై ఏళ్ళ ఎస్ ఇరవై ఏళ్ళ ఇండస్ట్రీలో అజయ్ శేఖర్ బాషా గారు ఎంత సంపాదించారు?
సంపాదనలు ఏముండదండి పెద్ద దీంట్లో ఏముంది మీకు చెప్తా కదా.
ఆ.
అప్పుడు ఫస్ట్లో అయితే రెండు కలిపి చేతికి ఒక పన్నెండు వేలు, దాంట్లో కూడా ట్యాక్స్ కోసేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
సరే, అయితే అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒక మంచి అవార్డు వచ్చింది ఒక రోజున, నేషనల్ రికగ్నిషన్ ఉన్న అవార్డు ఐఆర్ఎఫ్ వచ్చిన తర్వాత కొంచెం మనకి జాతకం మారింది.
వావ్.
ఒక పెద్ద కంపెనీలో ఇంకా బెటర్ ఎఫ్ఎంలో నాకు ఆపర్చునిటీ వచ్చింది, బిగ్ ఎఫ్ఎంలో.
ఉమ్.
సో అప్పుడు అవన్నీ అడగద్దండి.
ఎంత ఇచ్చారు సార్ అక్కడ సాలరీ? సార్ చెప్పండి సార్ ప్లీజ్ సార్, మనం మనం కాకినాడలో కదా సార్.
ఓకే, అంటే ఇక్కడికి వచ్చిన on on par with any software job.
Okay.
So మా నాన్నకి ఆ బెంగ పోయింది, అప్పటిదాకా వీడన్నీ శుభ్రంగా చదువుకొని ఏంటి ఇట్లాంటి పని చేస్తున్నాడు అని లేకుండా, సో దీంట్లో కూడా మనం అంత సంపాదించవచ్చు. అది కూడా ఏంటంటే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది అనే ఉద్యోగం కాకుండా ఒక మంచి సేఫ్టీ సెక్యూరిటీ ఉన్న రిలయన్స్ కంపెనీది కాబట్టి ఆయనకు కూడా ఒక నమ్మకం, సరే వీడు ఏదో ఒకటి చేసుకొని అని చెప్పి
మీరు ఆర్జీ వైపు వచ్చినప్పుడు ఇంట్లో కండిషన్ పెట్టారు, తిట్టేవారు మిమ్మల్ని ఎందుకు?
ఉండేది. ఇనిషియల్గా. అంటే ఏదైనా ఒక సేఫ్టీ సెక్యూరిటీ లేకుండా అన్నప్పుడు వాళ్ళు ఏ రేపు నేను తీసేస్తున్నాం పో అంటే వెళ్ళిపోవాలి.
ఆ. అవును అవును.
అలాంటి జాబ్స్లో ఉన్నప్పుడు ఎవరికైనా కొంచెం వరి ఉంటుంది కదా.
ఉమ్.
So once I met Big F M, వాళ్ళ వాల్యూస్ కానీ వాళ్ళు ఒక ఆర్జీని ట్రీట్ ఒక ఎంప్లాయీస్ని ట్రీట్ చేసే విధానం అంతా కూడా there wonderful.
Um.
Like ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కన్నా ఇంకా బెటర్ జాబ్ నాది అని చెప్పాలి.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ అసలు? మీరు ఒక్కరేనా?
నాన్న ఇంజనీర్, సివిల్ ఇంజనీర్, అమ్మ హౌస్ వైఫ్
ఓ ఉమ్. మీరు ఒక్కరేనా ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి.
ఓకే సార్, అంతా అయిపోయింది కాబట్టి.